ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి అయితే మనకి రైట్ సైడ్ తీసుకుంటే గుత్తి, ఇట్లా లెఫ్ట్ సైడ్ తీసుకుంటే మన జొన్నగిరి ఊర్లకి, ఇలా స్ట్రైట్ వెళ్ళిపోతే మనకి అశోకుని శిలాశాసనం వస్తుంది friends.
Hello guys, welcome back our channel S K vlogs in Telugu. This is my new vlog. ఎలా ఉన్నారు అందరూ? ఇప్పుడైతే మా జొన్నగిరిలో ఉన్నటువంటి అశోకుని శిలాశాసనాలు అయితే చూపిస్తున్నాను. There you go friends. ఇక్కడ నుంచి అయితే మనకి స్టార్ట్ అవుతుంది. పైన శిలాశాసనాలు ఉన్నాయి అశోకుడు రాసిండేటివి. మీకైతే పైకి వెళ్ళి చూపిస్తాను, రండి మళ్ళీ. ఇప్పుడైతే మన అశోకుని శిలాశాసనం గురించి మీకు బోర్డు అయితే అక్కడ ఉంది, డీటెయిల్స్ అయితే మీకు చూపిస్తాను, రండి మళ్ళీ. మనకి ఇక్కడ వచ్చేసి అశోకుని శిలాశాసనము, జొన్నగిరి, కర్నూలు జిల్లా. క్రీస్తు పూర్వం మూడవ శతాబ్దంలో మౌర్య సామ్రాజ్యానికి చక్రవర్తి అయిన అశోకుడు ప్రాకృత భాషలో మరియు బ్రహ్మలిపిలో ధర్మమును గురించి ఒక శిలాశాసనమును ఇచ్చట వేయించాడు. ఈ శాసనములో దేవతలకు ప్రియ ప్రియుడైన అశోకుడు తల్లి తల్లిదండ్రులు మరియు పెద్దలను ప్రేమించాలని, భూత దయ కలిగి ఉండాలని మరియు సత్యమును మాత్రమే పలుకవలెనని తన ధర్మాన్ని అధికారులైన రజకులకు సూచిస్తూ మర రజకులకు, రాష్ట్రికులకు అనబడే స్థానిక అధికారులకు మరియు దేశ ప్రజలందరికీ సూచించాలని తెలియజేశాడు. పురావస్తు అధికారులు, భారతీయ పురాతత్వ శాఖ, హైదరాబాద్ మండలం. డిసే డీటెయిల్స్ అయితే చూపించినా కదా, అలాగే ఇప్పుడు మనకి పైకి వెళ్దాం. ఇంకా అక్కడ చాలా శిలాశాసనాలు అయితే ఉన్నాయి, రండి మళ్ళీ.
అలాగే మనం ఇక్కడ చూసుకుంటే మౌర్య సామ్రాజ్యంలో అత్యంత గొప్పవాడైన అశోకుడు క్రీస్తు పూర్వం మూడవ శతాబ్దంలో మన కేరళ, తమిళనాడు మినహా అఖండ భారతదేశాన్ని ఒక్కటిగా చేసి పరిపాలించాడు. తన సామ్రాజ్యానికి నాలుగు రాజధానులు ఏర్పరచుకున్నాడు. అందులో ఒకటి దక్షిణ రాజధాని మన సువర్ణపురి. దీనికి ఇంకొక పేరు ఉంది, అంటే కాలక్రమంలో జొన్నగిరి అని పేరు మారింది. అలాగే అశోకుడు తన పాలనలో సుమారు ముప్పై మూడు శిలాశాసనములను వేయించాడు. అందులో ఇది జొన్నగిరి పదమూడు శిలాశాసనం. మన
మనకు శిలాశాసనాలు అయితే ఇక్కడ మన ఇండియాలో ఎక్కడెక్కడ ఉన్నాయి అనేటివి మీకు ఇక్కడ ఉన్నాయి. మనకు మ్యాప్స్ ఉన్నాయి, బోర్డ్స్ ఉన్నాయి, చూపిస్తాను రండి మరి.
అలాగే ఇక్కడ చూసుకుంటే మనం జొన్నగిరి ఎర్రగుడి, మరి పక్కన బోర్డు చూస్తే మనకు వచ్చేసి మనేశ్వర్, ఇక్కడ వచ్చేసి శల్పగిరి, ఇక్కడ వచ్చేసి కలసి రాక్ ఎడిషన్ ఆఫ్ అశోక. ఇలాగే మొత్తం చాలా చోట్లయితే ఉండడం జరుగుతుంది అనమాట శిలాశాసనం అయితే.
చూసేసినారు కదా డీటెయిల్స్. పైకి ఎక్కితే మంచి వ్యూ అయితే చూపిస్తాను. మళ్ళీ వ్యూ చూపించిన తర్వాత అక్కడ బండరాయికి అయితే లిపి అయితే ఉంది, అక్కడ చూపిస్తాను. అంతలోపల అయితే మీకు మంచి వ్యూ అయితే చూపిస్తా. మొత్తం మా జొన్నగిరి ఎర్రగుడి మంచి వ్యూ అయితే రోడ్లోకి అయితే కనిపిస్తుంది. రండి మరి చూద్దాం రండి.
దాదాపుగా అశోకుడు మూడు వందల ఇరవై నాలుగు రోజుల్లో ఇక్కడ నివాసం చేయడం జరిగిందంట.
వ్యూ అయితే చూసినారు కదా. ఇప్పుడైతే మనకి అక్కడైతే బండరాయికి వచ్చే వచ్చేసి సాంస్కృతిక భాషలో అయితే అక్కడ రాయడం జరిగింది. మీకు చూడండి చూడండి మరి.
ఈ లిపి యొక్క ముఖ్య ఉద్దేశం ఏమనగా వన్య ప్రాణులు, జంతువులు ప్రేమతో నివాసించడం జరిగిందని ముఖ్య ఉద్దేశం.
కింద అయితే వ్యూ చూశారు కదా. ఇప్పుడు ఈ పెద్ద బండరాతికి కూడా మనకి కంటికి కనిపించని కనిపించక సూక్ష్మాతి సూక్ష్మంగా ఉన్నాయి ఈ లిపి భాష అయితే. ఇక్కడ కానీ చూసేయండి రండి మరి.
అశోక చక్రవర్తి సామ్రాజ్యం యొక్క దక్షిణ రాజధాని సువర్ణగిరి బంగారు పర్వతంగా ఉండడం వలన జొన్నగిరి చారిత్రాత్మకంగా ముఖ్యమైనది మరియు ఇది ఎర్రగుడి ప్రాంతాల్లో ఉన్న అతని మూడవ శతాబ్దం బీసీ శిలాశాసనాలలో ఉంది.
ఇక్కడైతే చూశారు కదా, ఇక్కడైతే నీకు మంచి వ్యూ అయితే చూపిస్తా. వ్యూ పాయింట్ ఇక్కడ నుంచి జొన్నగిరి మొత్తం కనిపిస్తుంది. మా చెరువు, మా జొన్నగిరి మొత్తం కనిపిస్తుంది. రండి మరి. ఇంకా ఇక్కడైతే ఎటువంటి పేర్లు అయితే రాయకూడదు, చట్టరీత్యా అది నేరం అవుతుంది. రండి. జాగ్రత్త విష్ణు, సెల్లు వలగొట్టు రా. చూడండి, చికెన్ కింద పడేమో జాగ్రత్త. ఫోన్ పోతే ఫోన్ అయితే తెచ్చుకోలేము, ఎందుకంటే పరిస్థితి ఇప్పుడు ఏం బాగలేదు. అమ్మా. అది ఫ్రెండ్స్ వ్యూ అయితే చూడండి. ఇక్కడి నుంచి చాలా చాలా బాగుంటుంది. ఇక్కడి నుంచి మేము చిన్నప్పుడైతే ఇక్కడికే వచ్చేవాళ్ళం. మాకు సార్ వాళ్ళు అందరు ఇక్కడికే తోలుకొచ్చి ఇక్కడ వ్యూ అయితే చూడండి.
మా జొన్నగిరి ఇంత జూమ్ చేయి, ఇక్కడ వాటర్ అంతా కనిపించాలి విష్ణు. మన విలేజెస్ ఇక్కడ బ్యాక్ సైడ్ చూసుకుంటే చిన్న తాండాలు అయితే ఉన్నాయి. ఇది మా అశోకుని జొన్నగిరి అశోకు శిలాశాసనాలకు ఉన్న చరిత్ర. ఇంకా టాప్ ఎక్కితే ఇంకొక మంచి వ్యూ వస్తుంది, చూద్దామా, ట్రై చేద్దాం. ఇప్పటికైతే దగైపోతుంది మొత్తము. సరేనా మరి వ్యూ ఎలా ఉందో కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇప్పుడైతే మనము లెఫ్ట్ సైడ్ ఉన్నటువంటి మనకి ఎర్రగుడి లక్ష్మీ తాండా అయితే చూపిస్తాను, రండి మరి. మెల్లగా మీకు వ్యూ చూపించడానికి ఇంత కష్టం పడుతున్నాను ఫ్రెండ్స్. అండి మనకు వచ్చేసి ఎర్రగుడి అక్కడ, అక్కడ వచ్చేసి లక్ష్మీ తాండా, ఇక్కడ వచ్చేసి మిద్దె తాండా. ఇదంతా ఇది బ్యాక్ సైడ్ వ్యూ అనమాట. ఇదంతా ఇక్కడ కన్స్ట్రక్షన్ అయితే జరుగుతుంది, ఇంకా చుట్టూ కాంపౌండ్ అయితే కడుతున్నారు.
సరే ఫ్రెండ్స్, నీకు వీడియో నచ్చినట్లయితే కింద సబ్స్క్రైబ్ బటన్ అయితే నొక్కి పెట్టుకో. మరి నెక్స్ట్ మళ్ళీ కలుద్దాం. Signing off.